2025 ఉపాధ్యాయ బదిలీలో భాగంగా Nellore జిల్లాలో జరిగిన బదిలైన ఉపాధ్యాయులందరినీ కూడా రిలీవ్ చేశారు. కానీ రిలీవర్ లేరనే ఉద్దేశంతో ఒక 400 పైచిలుకు ఉపాధ్యాయులందరినీ కూడా పాత ప్రాంతంలోనే పాత పాఠశాలలో ఉంచడం జరిగింది. ఈ 4 నెలల పాటు జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు కూడా డిఎస్సి వాళ్ళు వస్తారు, ఎంటీఎస్ వాళ్ళు వస్తారు, మిమ్మల్ని అందరినీ మీ సమస్యను పరిష్కరించి పంపిస్తామన్నారు. కానీ ఇప్పుడు డిఎస్సి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నారంటే మేము ఏమి చేయలేము, మళ్ళీ డిఎస్సి దాకా వెయిట్ చేయమంటున్నారు. ఏమండి, మిగతా జిల్లాలో పరిస్థితి వేరు. మన జిల్లాలో ఎంటీఎస్ల ద్వారా ఒక 50 మంది రిలీవ్ అయినారు, ఇంటర్ డిస్ట్రిక్ట్ ద్వారా 4 రిలీవ్ అయ్యారు. డిఎస్సిలో వేల పోస్టులు చూపించకుండా వేల పోస్టులు ఒక 45, మిగిలిన పోస్టులు ఆల్రెడీ టీచర్ ఉండే చోట చూపించిన కారణంగా వీళ్ళు దరిదాపుగా 80 మంది అడ్జస్ట్ కావాల్సింది కేవలం 40 మంది అయ్యారు. దీనిలో భాగంగా ఒక 250 నుంచి 265 మంది మాత్రమే ఉపాధ్యాయులు రిలీవ్ కాకుండా ఈరోజు ఈ జిల్లాలో బాధపడుతున్నారు. దీనికి మేము 16వ తారీఖు నుంచి 16వ తారీఖు నాడు బాధిత ఉపాధ్యాయులందరూ 80 నుంచి 100కు పైగా ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. 27వ తేదీ నాటికి మేము పరిష్కారం చూపిస్తానని చెప్తూనే మరలా మా చేతుల్లో ఏమి లేదని చెప్పడం జరిగింది. ఇది సరైన విధానం కాదు, మీరు ఏదో చేయడం అని చెప్పి మరలా నిన్నటి నుంచి రిలే నిరాహార దీక్షల్లో ఈ బిడ్డలు ఉదయం 9 నుంచి సాయంత్రం 7 వరకు ఉంటే దాన్ని పట్టించుకోకుండా ఈరోజు గౌరవ ఆర్జేడీ గారు గుంటూరు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వారు వచ్చిన తర్వాత సమస్య పరిష్కారం జరుగుతుందని చెప్పి ఒక ఆనందాన్ని, సంతోషాన్ని ఇక్కడ ఉండే ఉపాధ్యాయులందరూ వ్యక్తపరిచారు. కానీ వస్తూనే ఆర్జేడీ గారు లోపలికి పిలిచి మీ సమస్య ఏంటని అడిగారు. ఈ విధంగా Nellore జిల్లాలో 280 మంది రిలీవ్ కాకుండా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని రిలీవ్ చేయడానికి ఆల్రెడీ మన దగ్గర కొంతమంది క్లస్టర్ వాళ్ళు ఉన్నారు, ఎంటీఎస్ వాళ్ళు ఉన్నారు, పిల్లలే లేనటువంటి పాఠశాలలు ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా రిలీవ్ చేయండి, రిలీవ్ చేస్తే సమస్య పరిష్కరించబడుతుందని చెప్తే మీరు ఈ విధంగా మీరేంటి మాకు చెప్పేది, పాలసీ మా ఇష్టం, మేము చెప్పింది మీరు వినాలి అని చెప్పన్నారు. మీరేంటి మాట్లాడేది, మిమ్మల్ని ఇప్పుడు సస్పెండ్ చేస్తాను, అవసరమైతే మీకు షోకాజ్ నోటీస్ ఇష్యూ చేసి మీ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాను, మీ మీద సర్వీస్ రూల్స్ మీద మీ మీద యాక్షన్ తీసుకుంటానని చెప్పి బెదిరిస్తున్నాడు. ఈ బెదిరించిన కారణంగా ఇక్కడ ఉండేటటువంటి ఎవరైతే బాధిత 8 సంవత్సరాలు పూర్తయినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారో, రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ ఉపాధ్యాయులు ఉన్నారో అందరూ కూడా భయానికి లోనై షాకింగ్ గురి వెళ్ళడం జరిగింది.
నేను వాకాడ్ మండలం కొండూరుపాలెం స్కూల్లో పనిచేస్తున్నాను. యాక్చువల్లీ అది మొన్న మోడల్ ప్రైమరీ స్కూల్ చేశారు. అకార్డింగ్ టు ట్రాన్స్ఫర్ యాక్ట్ ప్రకారం మోడల్ ప్రైమరీ స్కూల్ చేసి 1+4 చేశారు. అక్కడ ఉండే రోల్ ఎంత? 40 మెంబర్స్. 40 మెంబర్స్ పిల్లలుంటే మేము ఒక ఇద్దరు ఎస్జిటీలు, ఒక పిఎస్హెచ్ఎం ఉన్నారు. 40 మందికి ముగ్గురు పిల్లలు సార్. 40 మందికి ముగ్గురు టీచర్స్ అనేది నీడా? అదే మొన్న సార్ చెప్పినట్లు మాకు అంటే ప్రాపంచిక విషయాల మీద కొద్దిగా అవగాహన తక్కువ సార్. కానీ మా యొక్క అధ్యక్షుడు హజరత్ సార్ చెప్పారు, కావలి ముస్తాపురం అనే స్కూల్లో 16 మెంబర్స్ చిల్డ్రన్ ఉన్నారంట. అక్కడ ఇద్దరు టీచర్లు ఉన్నారు. How is it possible? అక్కడ పాలసీ వర్తింపు చేయలేదా? ఇక్కడ ఎందుకు వర్తింపు చేస్తున్నారు? పాలసీ అనేది ట్రాన్స్ఫర్ యాక్ట్ 2025 అనేది ఒక పాలసీ కదా. ట్రాన్స్ఫర్స్ పెట్టారు కాబట్టి అకార్డింగ్ టు your me policy ప్రకారమే మేము ట్రాన్స్ఫర్ అనేది పెట్టుకున్నాం. కానీ మమ్మల్ని రిలీవ్ చేయకుండా ఎందుకు ఇలా హింస పెడుతున్నారు? ఉద్యోగం చేస్తాం, ఎక్కడైనా బిడ్డలే, ఉద్యోగం ఎక్కడైనా చేస్తాం. కానీ మా హక్కు ప్రకారం మేము కోరుతున్నాం. ఇది అభ్యర్థన కాదు, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. Thank.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.